నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వీడియో వైరల్ కావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఒక ఐదు రోజుల క్రితం ఇదే ప్లేస్ నుంచి ఒక వీడియో చేసిన. ఇది భువనగిరి నియోజకవర్గం Bhoodan Pochampally మున్సిపాలిటీ పరిధిలో ఉన్న జలాల్పూర్ విలేజ్. ఇది నా వెనకాల కనిపిస్తుంది జలాల్పూర్ విలేజ్. ఈ పక్కనే చెరువు ఆనుకొని ఉంటుంది. గతంలో చాలాసార్లు ఇక్కడ ఈ ఓవర్ టర్నింగ్ వల్ల, ఓవర్ స్పీడ్ వల్ల చాలామంది ఆ చెరువులో పడిపోయినారు, చనిపోయినారు అని చెప్పిన. ఆ తర్వాత ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా స్పందించారు, ఒక ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసిండు. మనం మాట్లాడినాం, ఇరవై లక్షల రూపాయలు ఎటుపోయినాయి, ఎందుకు ఏ ఫెన్సింగ్ కోసం అయితే మీరు ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసినారో ఎందుకు ఇంకా ఫెన్సింగ్ ఏర్పాటు చేయలేదు, దాదాపు ఐదు నెలలు దాటింది కదా అని మనం మాట్లాడినాం. ఇప్పుడు ఈరోజు చూస్తూ ఉంటే ఇక్కడ నుంచి ఇనుప కడ్డీలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ టర్నింగ్ పూర్తయ్యే వరకు ఇనుప కడ్డీలు కనిపిస్తూ ఉన్నాయి. నేను అనుకున్నా నిజంగా మనం వీడియో చేసిన తర్వాత పేద ప్రజలు సస్తా ఉన్నారు, ఇమీడియట్లీ అట్లీస్ట్ ఏదైనా ఫెన్సింగ్ ఏర్పాటు చేయండి, ఆ బారికేడ్ల వల్ల ఇంకా ప్రమాదం జరుగుతూ ఉంది, ఆ బారికేడ్లు గాలికి రోడ్డు మీద పడడం వల్ల పబ్లిక్ ఇంకా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అన్నప్పుడు నేను అనుకున్న ప్రజల కోసమే ఇనుప కడ్డీలు ఏర్పాటు చేసిరు, పర్మనెంట్గా ఏర్పాటు చేసిరు అనుకున్నా. కానీ మీరు ఒకసారి చూడొచ్చు, ఇగో జస్ట్ ఇది ఈ బైండింగ్ వైర్ చుట్టినారు. మళ్ళీ గట్టిగా ఎవరైనా గుద్దుకున్నా కానీ ఈ ఇనుప కడ్డీలు పోయి అటు పడితే ఇంకా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. కానీ నేను అనుకున్న పేద ప్రజలు సస్సురు అని చెప్పి ఇనుప కడ్డీలు ఏర్పాటు చేసిరు అనుకున్నా, కానీ పేద ప్రజల కోసం కాదు, ఏదో Miss World అని ఈ అందాల భామల పోటీలు జరుగుతూ ఉన్నాయి కదా, వరంగల్లా హైదరాబాద్లో అక్కడక్కడ వస్తూ ఉన్నారు కదా, వాళ్ళు ఈరోజు పోచంపల్లికి వస్తూ ఉన్నారంట. వాళ్ళు పోచంపల్లికి వస్తూ ఉన్నారని చెప్పి ఈ ఇనుప కడ్డీలు ఏర్పాటు చేసినారు. అంటే మీరు ప్రజలు ఒకసారి ఆలోచించాలి, అందాల భామలకు ఎటువంటి ఇబ్బంది జరగవద్దు ఈ రోడ్డు ద్వారా, కానీ పేదోనికి ఎటువంటి ఇబ్బందులు జరిగినా పర్లేదు, ఇనుప కడ్డీలు మాత్రం ఏర్పాటు చేయలేదు. ఇనుప కడ్డీలు ఎవరి కోసం ఏర్పాటు చేశారయ్యా అంటే అందాల భామల కోసం, Miss World ప్రోగ్రాం కోసం ఈ ఇనుప కడ్డీలు టెంపరీగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈరోజు సాయంత్రం ఆ ప్రోగ్రాం కంప్లీట్ కాగానే మళ్ళీ ఇనుప కడ్డీలు తీస్తారు, తీసుకొని పోయి ఏదన్నా చెత్త కుప్పలో పడేస్తారు. సరే, ఇది టూరిజంలో ఏర్పాటు చేసిర్రా, గవర్నమెంట్ ఏర్పాటు చేసిందా, ఎవరు ఏర్పాటు చేసినా కానీ ఇక్కడ ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ఇనుప కడ్డీలు ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. కానీ పేదోడు వస్తూ ఉంటే ఇన్ని రోజుల కాలం పాటు ఒక్క ఇనుప కడ్డీ కూడా ఏర్పాటు చేయలే. ఆ బారికేడ్ ఇటు సైడ్ పెట్టారు, గాలికి ఇటు పడాలి, మళ్ళీ పేదోడు పోవాలి, గుద్దుకొని అలా చావాలి. కానీ అందాల భామలకు మాత్రం ఏమి కావద్దంట. ఏం మేలు జరుగుతుంది? పబ్లిక్ సింపుల్గా ఆలోచించండి. ఈ అందాల భామల వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ అందాల భామలు పోచంపల్లికి రావడం వల్ల ఏమన్నా మేలు జరుగుతుందా? ఏ పేదోడి బతుకులో మార్పులు వస్తుందా? ఏ మొగ్గ మీద అయితే ఆధారపడ్డాడో చేనేత కార్మికుడు, ఆయన బతుకులలో ఏమన్నా మార్పు వచ్చే అవకాశం ఉందా? మున్సిపాలిటీ కార్మికులు ఇంతకుముందుకు ఇక్కడికి వెళ్ళి పోతా ఉన్నారు, పాపం ఎండ ఎండ విపరీతంగా కొడతా ఉన్నది, వాళ్ళతోటి ఈ రోడ్డు చుట్టుపక్కల మొత్తం ఆ చెత్త ఆ కాగితాలు తీసేపిస్తా ఉన్నారంట. ఎవరి కోసం?
చాలామంది అంటా ఉన్నారు వాళ్ళు రావడం వల్ల పోచంపల్లికి ఇంకా పేరు వస్తుంది, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాల వాళ్ళు పోచంపల్లికి వచ్చి విజిట్ చేసే అవకాశం ఉంటుంది, తద్వారా మన ఉత్పత్తిని పెంచుకుంటాం, మన పట్టు చీరలు ఇంకా సేల్ అయ్యే అవకాశం చాలామంది మాట్లాడతారు. బాగానే ఉంది, వాళ్ళు రావాలి, విజిట్ చేయాలి, ఈ చేనేత రంగాన్ని డెవలప్మెంట్ చేయాలి, ఎవరు కాదనట్లేదు. కానీ ఏ అందాల భామల కోసం అయితే ఈ ఇనుప కడ్డీలు ఏర్పాటు చేసిర్రో మన పేదోడు చస్తుడని చెప్పి వాళ్ళ కోసం ముందే ఏర్పాటు చేస్తే బాగుంటుండే కదా. అట్లీస్ట్ ఇవి ఎట్లయినా కొంత ఖర్చు పెట్టి ఇక్కడ నా ఇక్కడ నాటే ప్రయత్నం చేసారు కదా, ఇవన్నీ ఉంచండి, కొద్దిగా కొద్దిగా బందోబస్తు ఏర్పాటు చేశారనుకో, ఒకవేళ కారు హెవీ స్పీడ్ వచ్చి గుద్దుకున్నా కానీ ఏం కాకుండా ఉంటుంది. అంటే సింపుల్గా ప్రజలు ఆలోచించాలి, అందాల భామల ప్రాణాలు పోవద్దు కానీ పేద ప్రజల ప్రాణాలు పోయినా ఏమీ కాదని ఒక రకంగా గవర్నమెంట్ చెప్పదలుచుకున్నది. సో ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం kumbamanilkumarreddy గారికి, ఇవైనా ఒక పర్మనెంట్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి. ఏమిటో తిప్పి కొడితే ఒక పది లక్షల రూపాయలు అవుతుండొచ్చు, పెద్ద సమస్యనా? ఒక ప్రాణం పోతే మళ్ళీ ఆ ప్రాణాన్ని తిరిగి ఇచ్చలేం కదా. ఆ ప్రాణం పోయిన తర్వాత ఆ కుటుంబానికి ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చే వాళ్ళు అదే ఐదు పది లక్షలు ఇక్కడ పెడితే ఓ పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది కదా. సో పోచంపల్లిలో ఉన్న ప్రజలు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ అందాల భామల వల్ల పోచంపల్లిలో ఉన్న చేనేత కార్మికుడు, నిజమైన చేనేత కార్మికుడు, చేనేత నాయకుడు అంటలేను, నిజమైన మొగ్గం మీద ఆధారపడ్డ చేనేత కార్మికుడు ముఖంలో కూడా అందం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.